మినిస్టర్ ఆఫ్ జలశక్తి డైరెక్షన్తో శ్రీశైలం జలాశయాన్ని జాతీయ డ్యామ్ సేఫ్టీ నిపుణుల బృందం పరిశీలించారు. ముఖ్యంగా డ్యాం ముందు భాగంలో ఏర్పడిన భారీ గుంత వల్ల ప్రమాదం ఏమైనా ఉందా, ప్లంజ్ పూల్ పరిస్థితిపై వివరాలు అడిగారని చీఫ్ ఇంజనీర్ కబీర్ బాషా తెలియజేశారు.
ప్లంజ్ పూల్ గుంత వరదల సమయంలో పెరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలనే సలహాలు, సూచనలు ఇచ్చారు. డ్యాంలోని అండర్ గ్రౌండ్ మూడు గ్యాలరీలను పరిశీలించారు. సీపేజ్ వాటర్ నియంత్రణపై చర్చించాం. జలాశయం రేడియల్ గేట్లు పనితీరు, వాటి మరమ్మతులపై నిపుణుల బృందానికి వివరించాం. శ్రీశైలం జలాశయం మరమ్మతులు, భద్రత కోసం నూట ముప్పై ఐదు కోట్లు ఖర్చవుతుందని ప్రపోజ్ చేశాం. జాతీయ డ్యామ్ సేఫ్టీ నిపుణుల బృందం అధ్యయనం చేశారు. అదనంగా ఏదైనా ఖర్చులు వచ్చే అవకాశం ఉంటే కమిటీ సలహాల మేరకు ఇంప్లాంట్ చేస్తామని అన్నారు.
National Dams Act Safety Act twenty twenty one ప్రకారము మినిస్టర్ మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి వారి డైరెక్షన్స్ మీద ఈరోజు ఎన్డీసీ టీము ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వాటితో పాటు సిడబ్ల్యూసి మెంబర్స్, ఎస్టీఎస్ మెంబర్స్, మేము కూడా అందరం కలిసి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మెయిన్ ఉద్దేశము ఏ ఏ కాంప ఇందులో ప్రజెంట్ సిట్యువేషన్, డ్యాము సిట్యువేషన్ ఎలా ఉంది, ఎటువంటి ఏమన్నా పర్ఫార్మెన్స్ ఇబ్బందులు కానీ ఎటువంటి ఏమన్నా ఉన్నాయా అని చూడటం జరిగింది. సార్ ప్రతిదీ కూడా డీటెయిల్గా రైట్ ఫ్రమ్ ప్లంజ్ పూల్ గురించి డీటెయిల్ డిస్కషన్ చేయడం జరిగింది. ప్లంజ్ పూల్ డెప్త్ ఎలా ఉంది, దానికి ఏ విధంగా మనం మెజర్స్ తీసుకుంటున్నారు, దాన్ని అగ్రివేషన్ కాకుండా తగ్గించడానికి మీరు గేట్ ఆపరేషన్ ప్రోటోకాల్ ఎలా పాటిస్తున్నారు, ఇవన్నీ కూడా డైరెక్షన్స్ ఇవ్వటము, డిస్కషన్ చేయడం జరిగింది. అలాగే మూడు గ్యాలరీస్ కూడా తరోగా ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. వాటిలో సీపేజీ ఎలా వస్తుంది, దాన్ని ఎలా మీరు మెజర్ చేస్తున్నారు, అలాగే గేట్స్ ఆపరేషన్స్, గేట్స్ కూడా ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. అట్లా మిగతా కాంపోనెంట్స్ కూడా అన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. ఇప్పుడు ఆఫ్టర్ లంచ్ సార్ వాళ్ళు దీని మీద డిస్కషన్ చేసి వాళ్ళ వ్యూస్ కానీ అలాగే వాళ్ళ సజెషన్స్, యాక్చువల్గా ఇటువంటి ప్లంజ్ పూల్ కానీ మిగతా రిపేర్ సంబంధించి రివిట్మెంట్ ఇది కానీ మన అప్రోచ్ రోడ్డు, మన అప్రాన్ సిలిండర్స్ రిపేర్స్ ఇవన్నీ కూడా యాక్చువల్ డ్రిప్లో పెట్టడం జరిగింది. సార్ వాళ్ళు కూడా ఆ పాయింట్స్ అన్ని కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈ ఆస్పెక్ట్లో డ్రిప్లో కొన్ని ప్రపోజ్ చేశాము వన్ థర్టీ ఫైవ్ క్రోర్స్కి. ఆ ఆస్పెక్ట్లో సార్ వాళ్ళు ఇప్పుడే ఉన్న సజెషన్స్ ఇస్తే అవి కూడా అందరూ ఇన్కార్పొరేట్ చేసేసి మన వరల్డ్ బ్యాంక్ పంపి అవి ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేస్తాం. ప్రజెంట్ పర్ఫార్మెన్స్కి ఎటువంటి ఇబ్బంది లేదండి. వాళ్ళైతే ఎటువంటి యాడ్ వర్క్స్ మార్క్స్ చేయలేదు. ఓన్లీ ఏంటంటే ప్లంజ్ పూలు ప్లస్ ఆల్రెడీ డ్రిప్లో పెట్టిన వర్క్స్ గురించే they have given some suggestion, that's present performance గురించి ఎటువంటి యాడ్వర్స్ కామెంట్స్ చేయలేదు.